అందరికీ praise the Lord. The Bible quiz dot in అనే వెబ్సైట్లో ఎలా లాగిన్ అవ్వాలో ఇప్పుడు చూద్దాము. మొదటగా మీరు క్రోమ్లోకి వెళ్ళి the Bible quiz dot in అని ఎంటర్ చేయండి. అప్పుడు మీకు ఒక హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. బై డిఫాల్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఓపెన్ అవుతుంది. లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే లాంగ్వేజ్ ఆప్షన్లోకి వెళ్ళి తెలుగుని సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో మనకి daily, weekly, monthly special quizzes ఉంటాయి. డైలీ క్విజెస్ అనేవి రోజు బైబిల్ నందు ఒక అధ్యాయం ఆధారంగా పోస్ట్ చేయబడతాయి. అలాగే వీక్లీ అనేవి ప్రతి శనివారం పోస్ట్ చేయబడతాయి. అన్ని క్విజ్లు ఉదయం ఆరు గంటలకి పోస్ట్ చేయబడతాయి. అలాగే మంత్లీ అనేవి ప్రతి నెల చివరి రోజు పోస్ట్ చేయబడతాయి. ఈ వీక్లీ అండ్ మంత్లీ క్విజెస్కి విన్నర్ని అనౌన్స్ చేయబడటం జరుగుతుంది. అలాగే స్పెషల్ అండ్ చర్చ్ క్విజెస్ కూడా ఉన్నాయి. ఏదైనా ఒకేషన్ని అందరితో సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఒక క్విజ్ని తయారు చేసి బైబిల్ క్విజ్ టీమ్ని కాంటాక్ట్ అయితే మీ తరపున ఒక క్విజ్ పోస్ట్ చేయబడుతుంది. తరువాత మీరు విన్నర్ని అనౌన్స్ చేసుకోవచ్చు. అలాగే చర్చ్ క్విజెస్ అనేవి ఎప్పుడైనా మీ చర్చ్ పాస్టర్ గారు క్విజెస్ని పోస్ట్ చేస్తే అవి మీకు ఇక్కడ కనిపిస్తాయి. ఇప్పుడు ఒక క్విజ్ని అటెంప్ట్ చేసి చూద్దాము. అటెంప్ట్ చేయటానికి టేక్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు క్విజ్ డీటెయిల్స్ కనిపిస్తాయి, quiz name and quiz date. క్రింద ఉన్న స్టార్ట్ the quiz ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని క్విజ్ని రాయగలరు. విన్నర్ని అనౌన్స్ చేయడానికి వీలుగా స్కోర్స్ని ట్రాక్ చేయడం కోసం లాగిన్ అవ్వవలసి ఉంటుంది. మీరు ఆల్రెడీ అకౌంట్ని క్రియేట్ చేసుకొని ఉంటే మీకు ఒక యూజర్ ఐడి ఉంటుంది, దానితో లాగిన్ అవ్వచ్చు. లేకుంటే ఇక్కడ ఖాతా నమోదు చేయండి అనే ఆప్షన్ ద్వారా మీ యూజర్ ఐడిని పొందవచ్చు. ఇక్కడ మీరు ఏదైనా ఒక పేరును ఇవ్వవలసి ఉంటుంది.
ఉదాహరణకి ఒక డెమో అని మేము పెడుతున్నాము. మిగిలినవన్నీ ఆప్షనల్. జెండర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. చర్చ్ కోడ్ అనేది మీ చర్చి పాస్టర్ గారు అకౌంట్ క్రియేట్ చేసుకున్నప్పుడు పాస్టర్ గారికి ఒక చర్చ్ కోడ్ ఇవ్వబడుతుంది. ఆ చర్చ్ కోడ్ని మీరు ఇక్కడ ఎంటర్ చే ఎంటర్ చేస్తే పాస్టర్ గారు పోస్ట్ చేసే క్విజ్లు మీకు my church క్విజెస్లో కనిపిస్తాయి. ఇక్కడ మీరు పాస్వర్డ్ అండ్ కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇవ్వవలసి ఉంటుంది. ఒకవేళ మీరు పాస్టర్ అయితే ఇక్కడ ఉన్న లింక్ ద్వారా పాస్టర్ ఐడిని పొందవచ్చు. సైన్ అప్ సెలెక్ట్ చేయగానే మీకు ఒక యూజర్ ఐడి వస్తుంది. ఆ యూజర్ ఐడిని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ యూజర్ ఐడిని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. వచ్చిన యూజర్ ఐడితోనే ఈ విధంగా లాగిన్ అవ్వవలసి ఉంటుంది. మీకు వచ్చిన యూజర్ ఐడి మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్తో లాగిన్ అవ్వవలసి ఉంటుంది. ఇప్పుడైతే ఒక క్విజ్ని అటెంప్ట్ చేసి చూద్దాము. Take start the quiz. ఇప్పుడు ఇక్కడ ఉన్న క్వశ్చన్స్ని మీరు చదువుకుంటూ ఆప్షన్స్ పెట్టుకుంటూ తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేశాక మీ స్కోర్ అయితే ఇక్కడ ఇలా రావటం జరుగుతుంది. క్విజ్ పోస్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత యూట్యూబ్లో ఆన్సర్స్తో కూడిన వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు లింక్ కనిపిస్తుంది. ఈ విధంగా మీరు క్విజెస్ని అటెంప్ట్ చేయగలరు. అందరికీ praise the Lord. Thank you.